అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. రష్యాకు అతి భారీ దెబ్బ తగిలింది. ఉక్రెయిన్ ఓడిపోయి గోతిలో పడిపోయింది. దానికి ట్రంప్ కూడా అపోజిట్ అయ్యాడు. అన్ని రకాలుగా సాయాన్ని ఆపేశాడు. ఇక ఉక్రెయిన్ గోతిలోంచి లేచే అవకాశమే లేదు, రష్యాని గాని putin ని గాని ఎదిరించే అవకాశమే లేదు అనుకున్నారు అంతా. అనుకోవడం ఏమిటి, 3.5 ఏళ్లుగా జరుగుతున్న యుద్ధంలో ఉక్రెయిన్ పరిస్థితి అలాగే తయారయ్యింది అని అందరికీ కనపడుతున్న దృశ్యమే. పూర్తిగా పరాజయాన్ని మూటకట్టుకుని బాధపడుతోంది. తను ఈ పరిస్థితిలో ఉన్నాను అని ఉక్రెయినే స్వయంగా అంగీకరించింది. శాంతి చర్చలు జరుపుతోంది కూడా. అలాంటి ఉక్రెయిన్ అంటే శ్మశానంలో ముసుగేసుకుని పడుకుని ఉంది అనుకున్న ఉక్రెయిన్ రష్యాను ఎలాంటి దెబ్బతీసింది అంటే ఇది అతిపెద్ద వింత. ఆశ్చర్యం అనే కంటే వింత అంటేనే బాగుంటుంది. అయితే ఉక్రెయిన్ ఇంత పెద్ద దాడి ఎలా చేసింది? టార్గెట్ మిస్ అవ్వకుండా ఎలా కొట్టింది? రష్యా గురించి అయితే చెప్పనక్కరలేదు. రష్యా దగ్గర నుండి మన భారత్ S-400 defence సిస్టమ్ను తీసుకుని మొన్న దానితో పాకిస్తాన్ డ్రోన్స్, ఫైటర్ జెట్స్ అన్నింటినీ కూల్చేసింది. ఒక్క S-400 and ఆకాశాలతోనే ఈ విధంగా కూల్చేసింది. పాకిస్తాన్ని తిరుగులేని దెబ్బ కొట్టింది. అలాంటిది రష్యా దగ్గర ఎంతేసి డిఫెన్స్ సిస్టమ్ ఉంది అంటే ప్రపంచానికి తెలిసినవి భయపెట్టేవే కాక రహస్యమైన అద్భుతమైన డిఫెన్స్ కూడా ఉంది అంటారు. మరి అంత శత్రు దుర్భేద్యమైన డిఫెన్స్ ఉండగా ఉక్రెయిన్ ఇంత భయంకరంగా రష్యా పైన ఎలా దాడి చేయగలిగింది? ఇది ఆశ్చర్యం కలిగించే స్ట్రాటజీ. ఉక్రెయిన్ చేసిన స్ట్రాటజీ నిజంగా విస్మయం, విభ్రాంతిని కలిగించేది. అలాంటి స్ట్రాటజీని ప్లే చేసింది. మరి ఏం చేసింది, ఏ స్ట్రాటజీతో రష్యాను కొట్టింది అనే అత్యంత ఆశ్చర్యకరమైన వివరాల్ని ఈ వీడియోలో చెప్తాను. మరి వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి స్టార్ట్ చేయండి. జూన్ 1వ తేదీ అంటే నిన్న ఉక్రెయిన్ రష్యాపై ఒక భయంకరమైన డ్రోన్ దాడిని జరిపింది. ఈ దాడికి స్పైడర్ వెబ్ అనే కోడ్ నేమ్ కూడా ఇచ్చింది. స్పైడర్ వెబ్ అనే పేరుతో ఈ దాడిని చేసింది. అయితే ఈ దాడిలో రష్యా ఇంటెలిజెన్స్ని ఎలా బురిడి కొట్టించింది, ఎలా నవ్వులాటపాలు చేసింది అనేది నిజంగా ఆశ్చర్యం కలిగించేదిగా ఉంది. ఉక్రెయిన్కు సంబంధించిన SBU అనే సంస్థ ఈ దాడులను నిర్వహించింది. SBU అంటే సెక్యూరిటీ సర్వీస్ ఉక్రెయిన్. ఇది కౌంటర్ ఇంటెలిజెన్స్, అంతర్జాతీయ ఉగ్రవాద వ్యతిరేక చర్యలు, సైబర్ నిఘా, అంతర్యుద్ధ నెట్వర్కులను విచ్ఛిన్నం చేయటం, ప్రత్యక్ష దాడులతో ఆపరేషన్స్ జరపడం అనే పనులను చేసే సంస్థ ఇది. డ్రోన్స్, సైబర్ హ్యాకింగ్, రష్యా వాయుసేన, నౌకాదళం పైన ఇంకా ఇతరత్ర దాడులు చేసే సంస్థ. అయితే ఈ సంస్థ రష్యా లోపల సీక్రెట్ నెట్వర్కులు కూడా ఏర్పాటు చేస్తుంది. రష్యన్ కొలాబరేటర్స్ నుండి సీక్రెట్స్ను సేకరించి ఉక్రెయిన్ డిఫెన్స్ ఫోర్స్కు అందిస్తూ ఉంటుంది. రష్యాలోని సైనిక స్థావరాలు, ఆయుధ గోడౌన్లు, ఎయిర్ బేసులు మొదలైన కీలకమైన స్థావరాలను గురించిన స్పష్టమైన ఆధారాలను సేకరిస్తుంది. ఈ సంస్థ CIA, M16 లాంటి సంస్థలతో పరస్పర ఇంటెలిజెన్స్ షేరింగ్ని కూడా చేస్తుంది. CIA అంటే అమెరికన్ గూఢచారి సంస్థ.
చాలా చాలా ప్రఖ్యాతి చెందిన సంస్థ ఇది. దీని గురించి తెలియని వారు ఎవరూ ఉండరు. M16 అనేది బ్రిటన్కు చెందిన మిలిటరీ ఇంటెలిజెన్స్. ఈ రెండింటితో కూడా ఈ SBUకి షేరింగ్ ఉంది. సో రష్యా యొక్క స్థావరాలను గురించి ఈ విధంగా SBU స్పష్టమైన ఆధారాలను సంపాదించింది కావచ్చు. అసలు దాడులు ఎలా చేసింది? రష్యా వద్ద యాంటీ మిసైల్ వ్యవస్థ ఛేదించలేనిదిగా ఉంటుంది కదా. పరాయి దేశం నుండి వచ్చే మిసైల్స్ని, జెట్స్ని 600-800 కిలోమీటర్ల దూరంలో ఉండగానే గుర్తించే డిఫెన్స్ వ్యవస్థ రష్యా వద్ద ఉంది కదా. మరి లోనికి వచ్చి ఇంత దారుణంగా విధ్వంసం చేసేదాకా ఆ వ్యవస్థ అంతా ఏం చేస్తూ కూర్చుంది? ఎలా రష్యా డిఫెన్స్ విఫలమైంది? ఇంటెలిజెన్స్ అంతకంటే ఎక్కువగా ఎలా విఫలమైంది అంటే, ఉక్రెయిన్ ఈ దాడికి ప్లాన్ ఒక్కరోజులో చేసింది కాదు, కనీసం 2-3 నెలలుగా ఇది చేస్తోందట. ఉక్రెయిన్ ఈ దాడికి ఎలా ప్రిపేర్ చేసింది అంటే, SBU దాడులు చేసిన ఈ డ్రోన్స్ ఏవైతే ఉన్నాయో ఈ డ్రోన్స్ని 1వ తేదీకి చాలా నెలల ముందే, కొన్ని నెలల ముందు నుండే రష్యా భూభాగంలోకి చొప్పించింది. కొన్ని సరుకుల ట్రక్కులు అటు ఇటు వెళుతూ వస్తూ ఉంటాయి కదా, అలాంటి కొన్ని సరుకులు చేరవేసే ట్రక్కుల ద్వారా ముందుగానే డ్రోన్స్ని తరలించింది. రష్యాలోని ఉక్రెయిన్ మద్దతుదారుల ద్వారా అక్కడ వీటిని దాచిపెట్టింది. పాకిస్తాన్ ప్రేమికులు, పాకిస్తాన్ మద్దతుదారులు మన భారత్లో ఎందరుంటారు? వేలాది లక్షలాది మంది ఉంటారు కదా. అలాగే ఉక్రెయిన్ మద్దతుదారులు కూడా రష్యాలో చాలామంది ఉంటారు. ఒకప్పుడు రష్యా ఉక్రెయిన్లు ఒకే దేశంగా ఉండేవి కదా. ఇటు జనాలు అటు, అటు జనాలు ఇటు ఉన్నారు. ఇప్పుడు రెండు దేశాల మతం కూడా ఒక్కటే, ఆర్థడాక్స్ క్రిస్టియన్స్. సో రష్యాలో ఉన్న ఉక్రెయిన్ మద్దతుదారులు ఈ డ్రోన్స్ని సురక్షిత ప్రదేశంలో రష్యా పోలీస్ అండ్ ఇంటెలిజెన్స్కి ఉప్పందని రీతిలో దాచిపెట్టారు. ఉక్రెయిన్ రష్యాలోకి పంపించి దాచిన డ్రోన్స్ పేరు 117 FPV kamikaze drones. ఈ డ్రోన్స్ చిన్నగా ఉంటాయి, తక్కువ ధరకు లభిస్తాయి, కానీ చాలా వేగంగా వెళతాయి, టార్గెట్ని బ్రేక్ చేస్తాయి. ఇలాంటి డ్రోన్స్ని రష్యా లోపలే భద్రపరిచింది ఉక్రెయిన్ 2-3 నెలల ముందు నుండే. సో అందుకే రష్యా డిఫెన్స్ సిస్టమ్ ఉండి కూడా ఉపయోగం లేకుండా అయ్యింది. రష్యా లోపలి నుండే దాడి చేశాక S-400లు, S-500లు ఎలా పనిచేస్తాయి? రష్యా మనకు S-400 ఇచ్చింది, కానీ రష్యా వద్ద అద్భుతమైన డిఫెన్స్ సిస్టమ్ వేరు ఉంది. S-500 ఉంది, A-235 anti satellite weapon system ఉంది, పెరిస్వెట్ అనే లేజర్ సిస్టమ్ ఉంది, S-550 కూడా ఉంది. ఇన్ని రకాల డిఫెన్స్ ఉంది. ఇంకా ఇవి కాక సీక్రెట్ వ్యవస్థలు కూడా ఉన్నాయి అంటున్నారు. కానీ రష్యా యొక్క ఈ అన్ని వ్యవస్థలు అలా చూస్తూ ఉంటే ఉక్రెయిన్ డ్రోన్స్ మాత్రం అత్యంత ప్రముఖమైన ప్రాంతాలు బెలయా సైబీరియాలో ఉంటుంది ఇది, ఆర్కిటిక్ సర్కిల్లోని ఒలెన్యా, డాగిలెవో, ఇవానోవో, ఉక్రెయిన్కా అను ప్రదేశాలపైన దాడులు చేసింది. ఈ దాడుల్లో 41 విమానాలు ధ్వంసమయ్యాయి లేదా తీవ్రంగా దెబ్బతిన్నాయి అంటున్నారు. Tu-95, Tu-22, M3 bomber, and A-50 radar విమానాలు వీటిలో ఉన్నాయి. ఇవి చాలా చాలా శక్తివంతమైనవి. రష్యా యొక్క క్రూయిజ్ మిసైల్ క్యారియర్స్లోని 34% నాశనమయ్యాయని ఈ దాడుల తర్వాత ఉక్రెయిన్ ప్రకటించింది. మొత్తం నష్టం అంచనా 7 బిలియన్లు ఉంటుంది అంటున్నారు. సో ఇది సంగతి. ఉక్రెయిన్ చాలా సుదీర్ఘకాలం నుండి డ్రోన్స్ని లోపలికి చేరవేసింది. కొన్నింటిని దేనికది విడిభాగాలుగా పంపించింది. రష్యాలోనే అసెంబుల్ చేసింది. CIA, M16 లాంటి అమెరికా, బ్రిటన్లకు చెందిన శక్తివంతమైన ఇంటెలిజెన్స్ సహకారంతో టార్గెట్స్ను సెట్ చేసుకుంది ఉక్రెయిన్. ఆ తర్వాత ఇలా నిన్న 5 ప్రధాన స్థావరాలపైన దాడులు చేసింది. ఇక్కడ లోపలి నుండి దాడులు జరిగాయి కనుక రష్యా డిఫెన్స్ వ్యవస్థ నిర్వీర్యం అయింది. కానీ ఇంటెలిజెన్స్ ఇంతకాలం నుండి ఒక శత్రుదేశం రష్యా లోపల ఇలాంటి ద్రోహం చేస్తూ ఉంటే ఇంటెలిజెన్స్ ఏమైంది? 100% రష్యా ఇంటెలిజెన్స్ ఫ్లాప్ అయింది అనే చెప్పాలి. దీనిని భారత్ చాలా గమనించాలి. పాకిస్తాన్ దీనిని స్ఫూర్తిగా తీసుకునే అవకాశం లేకపోలేదు, ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే భారత్లో ద్రోహులకు కరువు లేదు. మరి ఇలాంటి ప్లాన్ చేయడానికి ప్రయత్నించవచ్చు. కాబట్టి భారత్ ఇంటెలిజెన్స్ తన నిఘాని డబుల్ చేయాల్సిన అవసరం ఉంటుంది. సో ఇలా రష్యా ఇంటెలిజెన్స్ పడకేసింది కాబట్టి అంత శక్తివంతమైన డిఫెన్స్ ఉండి కూడా ఈరోజు రష్యా దారుణంగా దెబ్బతింది, నష్టపోయింది. 2-3 నెలలుగా వీటిని లోనికి చేర్చి అక్కడ అసెంబుల్ చేసి మే 31 నాటికి మొత్తం కంప్లీట్ చేసి పెట్టుకుంది. తర్వాత జూన్ 1న డామ్ అనిపించింది. దీనిని ఇంటెలిజెన్స్ గుర్తించకపోవడం వెనక ఇంటి దొంగలు, కరప్టెడ్ ఆఫీసర్స్ కూడా ఉండవచ్చు అని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. రష్యా దీనిని ఉగ్రవాద దాడి అని ప్రకటించింది. రష్యా ఆల్రెడీ ఉక్రెయిన్ వార్ విషయంలో ఆన్లోనే ఉంది కాబట్టి వెంటనే ప్రతీకార దాడులు చేసింది. ఉక్రెయిన్లో ఒక శిక్షణా కేంద్రం పైన దాడి చేసింది. అక్కడ 12 మంది సైనికులు మరణించారు. కుర్క్సు, ఒరేనెజ్ ఇలాంటి కొన్ని సివిలియన్స్ ఉండే ప్రాంతాల్లో కూడా దాడులు చేసింది. కొన్ని భవనాలు దెబ్బతిన్నాయి. ఓవైపు శాంతి చర్చలు జరుగుతూ ఉన్నాయి. మరి ఇకనైనా చాలు అని శాంతి బాట పడతారా? జరిగిన ఘోర అవమానానికి ఉక్రెయిన్ని మరింత భయంకరంగా కొడుతుందా? ఇందుకు వెస్ట్ కంట్రీస్ సాయం చేశాయేమో అని అటుపైన వారిపైకి కూడా దాడికి వెళతాడా putin? మరి ఏం జరుగుతుంది అనే దానికోసం మనమైతే వెయిట్ అండ్ సీ. సో ఇలా చచ్చింది అనుకున్న ఉక్రెయిన్ బతికి లేచి రష్యాని దారుణంగా మింగుడు పడని రీతిలో కొట్టింది. మరి ఈ దాడిని భారత్ తప్పకుండా జాగ్రత్తగా గమనించాలి, సరిగ్గా అనలైజ్ చేసుకోవాలి. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.